నమస్తే అండి, నేను మీ soujanya. నేను ఈరోజు జొన్నలతోటి జొన్న హల్వా చేద్దామని అనుకుంటున్నాను. అందుకని ముందు రోజు నానబెట్టాను జొన్నలు. అవి బాగా కడిగి 2-3 సార్లు రాళ్ళు ఏమన్నా ఉంటే కొద్దిగా గాలించేసి చిల్లులు బుట్టకేసాను అనమాట. చిల్లులు బుట్టకేసి ఇవి మిక్సీలో వేస్తున్నాను. కాకపోతే పోయినసారి రోట్లో రుబ్బాను, ఈసారి మిక్సీలోనే వేసేద్దాం అని అనుకుంటున్నాను. మిక్సీలోనే వేస్తున్నాను. మిక్సీలో వేయచ్చు, రుబ్బచ్చు, కాకపోతే మిక్సీలో వేసేస్తున్నాను. ఈ జొన్నలు కదా కొద్దిగా మందంగా ఉంటాయి, లావుగా ఉంటాయి అని. అవి పాలు పట్టేసాక బాండీలు పెట్టుకొని బాండీల్లో నెయ్యి వేసి, అంటే అది కొద్దిగా అడుగు అంటకుండా ఉండటం కోసం అని చెప్పి ఒక చుక్క నెయ్యి వేసాను. కానీ ఇప్పుడు గ్యాస్ వెలిగించలేదు నేను. ఒకరవ అంటే పాలు పోసి, అది పాలు పోసిన కాంచి తిప్పుతానే ఉండాలి మనము. ముందే మంట వెలిగించేసామంటే అది కింద అడుగు గట్టి పడిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసేసి నేను పాలన్నీ తీసి గిన్నెకి పోసి ఆ తర్వాత స్టవ్ వెలిగిద్దాంలే అని చెప్పేసి ఆ నెయ్యి అలా వేసేసి అలా పెట్టేశాను అనమాట. ఈ పాలు అట్లా చిల్లులు బుట్టలో వేసి తీస్తున్నాను. ఈసారి క్లాత్ కూడా కట్టలేదు. క్లాత్ కడితే ఏమవుతుందంటే మరీ బాగా లైట్గా, అంటే బాగా ప్యూరిఫై అయ్యి లైట్గా వస్తున్నాయి, థిక్నెస్ రావట్లే మిల్క్. అందుకని చెప్పేసి దీంట్లో వేసాను. ఈసారి చాలా థిక్గా చాలా బాగా వచ్చినాయి అనమాట పాలు. ఇది రెండోసారి మిక్సీలో వేసి మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసి వేస్తున్నాను అనమాట. వేసి ఆ తర్వాత వేస్తాను, ఎందుకంటే ముందు దాంట్లో కొద్దిగా నీళ్ళు పోసాను నేను. చూసారా, అంత పై పైదంతా నీట్గా వచ్చేస్తుంది. దీంట్లో ఇట్లా చేస్తే ఏమవుతుందంటే కొద్దిగా జొన్న పిండి నీట్గా దిగిద్ది అనమాట దానిలోకి. అందుకని చెప్పేసి దీనిలో కొద్దిగా యాలుక్కాయలు వేసి రెండు డైరెక్ట్గా దీనిలోనే. ఈసారి ఏం చేస్తానంటే బెల్లం దీంట్లోనే వేసేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ ట్రిప్ దాంట్లో వేస్తే మరీ ఇది ఎక్కువైపోతుంది, అంటే ముందే వచ్చేస్తుందని ఇంకొద్దిగా నీళ్ళు కలపాలి కదా, అందుకని చెప్పి బెల్లం దీంట్లో వేస్తున్నా. నేను ఈ కప్పు జొన్నలు తీసుకున్నాను, అందుకని కప్పున్నర వేస్తున్నాను బెల్లం కొద్దిగా, అంటే ఆ సగం కొద్దిగా పైన పైనగా వండేసాను. 1.5 కప్పు వేసుకోండి. 2 యాలక్కాయలు వేసేసి మిక్సీ పట్టేసేసి ఈసారి ఇంకా ఫైనల్ అనమాట, నీట్గా వచ్చేస్తుంది. వచ్చేస్తే ఇంకా పాలని ఒకేసారి పొయ్యి మీద పెట్టేసేసి తిప్పేసేస్తా. ఇలా చేసుకుంటే ఏమవుద్దంటే బెల్లం పాకం బట్టి అవన్నీ ఏం చేయకుండా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మనకి మట్టి గిట్టి ఏమైనా ఉన్నా కూడా దీంట్లోనే ఫిల్టర్ అయిపోతాయి. అందుకని ఇట్లా వేసానమాట. చూసారా, అంత జొన్న పైది పొట్టు అనమాట ఇది. ఆ జొన్నలు వచ్చినాయి, మిగతా లోపల ఉండే పిండి పదార్థం అంతా బాగా నీట్గా వచ్చేసింది. నేను మాట్లాడుతా మీతోటి కింద పొయ్యి వెలిగించేసాను. అది యాలుక్కాయలు పైది అనమాట. నీట్గా ఇంకా కొద్దిగా సిమ్లో, ఫస్ట్లో కొద్దిగా హై పెట్టుకున్న గ్యాస్ పొయ్యి తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. లాస్ట్లో స్పూన్ తోటి ఇంక తిప్పుతానే ఉండాలి. మనం చూస్తుండగానే దగ్గర పడిపోయిద్ది. జొన్నలు కానీ రాగులు కానీ ఇంకా ఏవైనా సరే తొందరగా తిక్ అయిపోతాయి అన్నమాట. కొబ్బరి కానీ బియ్య పిండితో చేస్తాం కదా కొబ్బరి, అది కూడా ఇలాగే ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే కొద్దిగా సోడా ఉప్పు వేసుకుంటే పొంగుతుంది అనమాట, గుల్ల వస్తుంది మధ్యలో. నేను వెయ్యను, ఎట్లున్నా పర్వాలా తింటాం కదా ఇంకెందుకు, బాగా తిక్ అయిపోతే అంతే చాలు కదా అని చెప్పేసి అలాగే వేసేస్తున్నాను. ఈరోజు కొద్దిగా <clears throat> జలుబు చేస్తుంది, బెంగళూరు బాగా చల్లగా ఉంది, అందుకని వాయిస్ కొద్దిగా క్లియర్గా లేదు అని నేను అనుకుంటున్నాను. ఎంత కొద్దిగా గట్టిగా అరిచి చెప్తున్నా సరే వాయిస్ స్లోగా వస్తుంది. అసలే సైనస్ ఉంది, ఇంకా ఉన్నప్పుడు మనము ఇటు వాయిస్ రికార్డులు పెట్టుకోకూడదు ఈ టైంలో. ఇంకా అదనమాట, అలా స్లోగా నెమ్మదిగా తిప్పుతా కూర్చోవాలి. ఇంకా ల్యాగ్ అయిపోతుందని నేను ఇక్కడతో ఈ వీడియో ఆపేసేసి మళ్ళీ అది కొద్దిగా దగ్గర పడ్డాక అప్పుడు వీడియో స్టార్ట్ చేస్తానన్నమాట. ఇప్పటికే ఇంకా కొద్దిగా కింద స్టార్ట్ అవ్వలేదు, ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇప్పటికి కొద్దిగా దగ్గర పడిపోయింది అనమాట. ఎంత ఒక 5 minutes 10 minutes. ఫస్ట్లో కొద్దిగా పెద్ద మంటే పెట్టేశాను నేను, తర్వాత సిమ్లో పెట్టాను. తిప్పుతూ ఉండాలి. ఇంకా నెయ్యి వేసాం కదా, అంతా నెయ్యి పైకి తేలింది. అది మధ్యలో నీట్గా తిప్పేస్తూ ఉంటే అదే దగ్గర పడిపోయింది అనమాట. చూసారా, దగ్గర పడిపోయింది. ఇంకా మనం బాగా నెయ్యి వేసుకోవాలి దీంట్లో. ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసి, ఇప్పుడు నేను ఫస్ట్లో కొద్దిగా వేసాను ఒక స్పూను, ఇప్పుడు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మనకి నోటికి అంటుకోకుండా నీట్గా గుల్ల వస్తుంది. గుల్ల రాదు, గుల్ల మనం బేకింగ్ పౌడర్ కానీ అది బేకింగ్ సోడా కానీ ఈనో కానీ వేస్తే వస్తుంది. నేను అవేమి వేయను, నెయ్యితోటే లాగిచ్చేస్తా. అందుకని చెప్పేసి నెయ్యి వేస్తున్నాను. కొబ్బరి కూడా వేసుకోవచ్చు దీంట్లో, బాగుంటుంది పచ్చి కొబ్బరి. ఇప్పుడైతే నా దగ్గర లేదు, అందుకని నేను పచ్చి కొబ్బరి వేయలేదు. కానీ డైరెక్ట్గా ఇలాగ తింటేనే బలం కదా అని కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మధ్య మధ్యలో మనకి తగులుతా ఇంకా జీడిపప్పు బాదము అవి కూడా వేసుకోవచ్చు మధ్యలో, నట్స్ పంటి తగులుతూ ఉంటే బాగుంటుంది. కాకపోతే ఇది బలం అనుకొని హెల్తీగా తినాలనుకున్నప్పుడు అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాకు ఇది లేదు, అందుకని చెప్పేసి నేను ఇదే డైరెక్ట్గా చేసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇది ప్లేట్లో పోసి ఎట్లేదన్నా ఇది కానీ రాగి హల్వా కానీ కొద్దిగా బాగా తిప్పేసి ఇలాగా పొయ్యి మీద ప్లేట్లో వేసి ముక్కలు కట్ చేస్తే ఆటోమేటిక్గా పీసులు అయిపోతాయి, పీస్ పీస్గా వచ్చేస్తుంది. కొద్దిగా చెయ్యి అంటుకోకుండా ఉండాలంటే ఇంకొద్దిగా నెయ్యి ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. నేను కొద్దిగా తగ్గించేసాను నెయ్యి.
వేసేసి ప్లేటుకు కూడా నెయ్యి పోసేసి ఇదంతా ప్లేట్లోకి వేసేయాలన్నమాట. వేసాక ముక్కలు కట్ చేసుకొని మనకి 2 రోజులు ఉంటుంది ఇది, 2 రోజులు 3 రోజులు ఉంటుంది. బెంగళూరులో కాబట్టి ఒక వారమైనా ఉంటుంది, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా. బయట మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లా, మనం రోజుకొకటో రోజుకు రెండో తినుకుంటా కాలక్షేపం చేసుకోవచ్చు. మంచి బలము బాగుంటుంది. డైరెక్ట్గా ఈ జొన్న అన్నము జొన్న ఇవి తినలేని వాళ్ళు హల్వా చేసుకొని తినేయచ్చు. హల్వా అనొచ్చు, బర్ఫీ అన్న అనొచ్చు. మీరు నీట్గా కలబెడుతూ ఉండాలి చక్కగా. అది చూసారా, చెయ్యికి అంటుకోవటల్లా అంతవరకు వచ్చేస్తే సరిపోయిద్ది. నేను చెప్పాను కదా ఇవన్నీ లాస్ట్లో నీట్గానే ఉంటాయి అని. ఇంకా ఒకరు నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు, నేను ప్లేటుకి పూస్తున్నాను అనమాట. అది తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా నీట్గా. అడుగంటిందంటే మళ్ళీ అంతా చెడిపోయిద్ది. జాగ్రత్తగా ఇక్కడి నుంచి నేను సిమ్లోనే పెట్టేశాను గ్యాస్ పొయ్యి, చూసుకొని మీరు పెట్టేసేయండి. జొన్న హల్వా రెడీ. నీట్గా ఇంకా కొద్దిగా ఉందన్నమాట, అది బాండీలకు అంటుకోకుండా రావాలి. ఇంకా బాగా నెయ్యి పోసేస్తారు డబ్బాలకి డబ్బులు, అసలు అంటుకోకుండా నీట్గా వస్తుంటుంది. అసలు ఎంత అంటే ఇంకా డబల్ డబల్ పోసేస్తారు హల్వాలాగా. కానీ నేను అంత వేయలేదు, ఇంకొద్దిగా వేసాను అనమాట నెయ్యి. మనం ఒక 100 గ్రాముల పైన వేస్తే చాలా నీట్గా ఉంటుంది. కాకపోతే ఎందుకులేబ్బా మనం పెద్దవాళ్ళం కదా అని కొద్దిగా అట్లా చూసారా, నెయ్యి వేయంగానే అది అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మనం ప్లేట్లోకి వేసుకొని వాటిని ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా తిప్పుతా కూర్చోవాలి. ఇంకా అసలు ఆల్మోస్ట్ అయిపోయినట్టే అది. ఇంకా ప్లేట్లోకి వేసుకొని ముక్కలు కట్ చేయటమే. జొన్నది బాగుంటుంది టేస్ట్, మనకు అసలు ఏం తెలీదు, నీట్గా ఉంటుంది. యాలుక్కాయలు వేసుకొని నెయ్యి వేసుకొని నీట్గా చేసుకుంటే చూసారా వచ్చేసింది. వీటిని ఇప్పుడు ప్లేట్లో వేసేస్తా. ప్లేట్లో వేసేసి కాసేపు ఆరాక ముక్కలు కట్ చేసేయటమే. ప్లేటుకు కూడా మళ్ళీ నెయ్యి రాయాలి నీట్గా, ఎందుకంటే ఇంకా అసలు అంటుకోదులే, దాంట్లోనే చాలా ఉంది నెయ్యి, ఇంకేం అంటుకుంటుంది, అంటుకోదు. కాకపోతే మన పిచ్చి అలవాటు ఫస్ట్ నుంచి నెయ్యి పోయటము, ప్లేట్కి అంటుకోకుండా వచ్చిద్ది అది ఇదని ఫస్ట్ నుంచి స్వీట్లు ఏమైనా చేసినా కానీ నెయ్యి పోయటం అలవాటు కదా, అందుకని చెప్పేసి అంతా నీట్గా ప్లేట్లోకి వేసేస్తున్నాను అనమాట. బాగా వేడి వేడిగా పొగలు కమ్ముతుంది అది, కానీ అంత వేడే ఉండదు. నీట్గా మనం సెట్ చేసుకోవాలి దాన్ని నీట్గా.
కాసేపు చల్లారాక ముక్కలు కట్ చేయాలి. ఇంతలోకి అది కాస్త గట్టి పడిపోయింది. బెంగళూరు కదా, చల్లదనానికి తొందరగానే గట్టి పడిపోయిద్ది. దాని గురించి మనం ఏం బాధపడక్కర్లా అదనమాట. పట్టుకొని బాగా కాలుతుంది, అందుకని చెప్పేసి కొద్దిగా నెయ్యి పూసుకొని చెక్కి అద్దేస్తే సరిపోయిద్ది. కానీ నేను ఎందుకులే అని చెప్పి ఆల్రెడీ చాలా నెయ్యి దానిలో వేసాను కదా, చూసారా పైన షైనింగ్గా నెయ్యి వచ్చేస్తుంది. ఇంకా కాసేపు ఆగి ముక్కలు కట్ చేసుకోవటమే. నీట్గా సెట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా మందంగా లావుగా వస్తుంది ముక్క, మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి. చిన్న ప్లేట్లో వేసుకుంటే ఇంకా తిక్కుగా వస్తుంది. వేసుకొని నీట్గా దాన్ని సెట్ చేయాలన్నమాట. సెట్ చేసేస్తే ఆరిపోయాక కాసేపు ముక్కలు కట్ చేసుకోవటమే. బాగుంటాయి చేసుకొని తింటంటే అన్నీ కూడా. కాకపోతే టైం ఉండాలి, ఓపిక ఉండాలి. ఇట్లాంటి ఇన్స్టెంట్ చకచకమని చేసే వాటికి టైము అక్కర్లా, ఓపిక అక్కర్లా, గబగబా చేసేసుకోవచ్చు. ఎంత చూసారా, ఒక్క జొన్నలు నాని ఉంటే 10 మినిట్స్, అంతకంటే ఎక్కువ ఉండదు. అవి కట్ చల్లారాక నీట్గానే వస్తాయి ఈ పీసులు, టెన్షన్ పడద్దు అదనమాట. చూసారా, అప్పుడే నేను తినేస్తున్నాను. నీట్గా చేసుకున్నాక అస్సలు ఆగలేం. చూసారా పీసు, మేమేమో చేసేసి బరాబరా తినేస్తాం. పాపం చూస్తున్న వాళ్ళకేమో ఎప్పుడు చేసుకుంటామా, ఎప్పుడు తింటామా, టేస్ట్ ఎలా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. టేస్ట్ మాత్రం అద్భుతం.